నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నా. చాలా సంతోషం, మీరు ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించి మీ మధ్యన కొంత సమయం గడిపే అవకాశం కల్పించినందుకు పద్మశాలి సంఘం ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. రాయదుర్గంలో చేనేతలు ఎక్కువగా ఉండే పట్టణం. ఇక్కడ ఇతరుల ఆస్తులు ఆదాయాలు ఆశించుకోకుండా ఉన్నంతలో కష్టపడి పనిచేసుకొని ఎవరి జీవితాలు వాళ్ళు హాయిగా ఆనందంగా గడపాలని కోరుకునే మనుషులుండే ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఈ ప్రాంతాన్ని ఎట్లాగైనా బాగు చేయాలి, ఈ ప్రాంత ప్రజలు పేదరికం నుంచి పూర్తిగా బయటపడాలా, అందరూ ఆనందంగా ఉండాలా, అందరి పిల్లలు బాగా చదువుకోవాలా, వాళ్ళ వాళ్ళ జీవితాల్లో బాగా రాణించాలనేదే నా సంకల్పం. ఆ రకంగానే పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కొన్ని కార్యక్రమాలు చేశాం. ప్రధానంగా వెనుకబడిన వర్గాలకి స్థలాలు ఇచ్చాం. ఇప్పుడున్న నాగరాజు తహసీల్దారే అప్పుడు కూడా తహసీల్దార్గా ఉన్నారు. ఒక వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, అతన్ని ఒకరోజు పిలిపించుకొని రాయదుర్గం నియోజకవర్గంలో ముఖ్యంగా పట్టణంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళందరికీ మనం శాశ్వతంగా కళ్యాణ మండపాలు కట్టిస్తే వాళ్ళ వాళ్ళ సంఘాలకు సంబంధించిన వాళ్ళనే కాకుండా ఇతరులు ఎవరైనా వాళ్ళ శుభకార్యాలు చేసుకోవడానికి అవి ఉపయోగపడతాయి. అట్లా బీసీ భవనాలు ఎక్కువ కట్టిద్దామని చెప్పినప్పుడు అతను కూడా చాలా ఆనందంగా చేద్దాం సార్ ఇదని చెప్పి స్థలాలు గుర్తించి చాలామందికి వాటిని కేటాయించడం జరిగింది.
తర్వాత ప్రభుత్వం నుంచి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి పది లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అట్లా నిధులు కూడా మంజూరు చేయించారు. ఇక్కడ బలిజోళ్ళకు కూడా ఒక కళ్యాణ మండపం వాళ్ళే కట్టుకొని అర్ధాంతరంగా ఆగిపోతే నేను వచ్చిన తర్వాత ఒక యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించి డబ్బులు కూడా రిలీజ్ చేయించాను. మళ్ళా ఇంకొక యాభై లక్షలు వాళ్ళకి మంజూరు చేయించి ఉన్నాం అప్పట్లో. అట్లా మిగతా బీసీ కులాల వాళ్ళకి మనం ఈ రకమైన సహకారం అందిస్తే బాగుంటుందని ఒక మంచి మనసుతో అప్పుడు చేశాం. తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని ఎగతాళి చేశారు, ఏదో పేపర్ ఇచ్చిపోయినాడంట కాలువ శ్రీనివాస్. వాళ్ళు నేను ఇచ్చేది కాదు, గవర్నమెంట్ ఇస్తారు. ఇప్పుడు ఈ రోజు కూడా ఆ స్థలాలు మీ ఆధీనంలోనే ఉన్నాయి కదా, అన్యాక్రాంతం కాలేదు కదా, అవి ఎవరు వచ్చి మా స్థలాలని దాన్ని క్లెయిమ్ చేయలేదు కదా. మళ్ళా నేను వచ్చా, మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఆ స్థలాల్లో మంచి భవనాలు నిర్మించడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎలాంటి సందేహము వద్దు. శివప్ప గారు చెప్పినారు, పాలకులు పట్టించుకోలేదా, వీళ్ళు ఎవరూ పట్టించుకోలేదో నాకు తెలియదు, కానీ ఐదేళ్ళు అయితే వృధా అయింది. ప్రభుత్వం ఇచ్చే సహకారానికి తోడు దాతల నుంచి ఇందాక రాజు గారు చెప్పారు, దేశంలో చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, పెట్టుబడులు పెడతా ఉంటారు. తలా ఒక చేసి వాళ్ళకున్న పరిచయాల్ని, పలుకుబడిని ఇక్కడ ఆయా సంఘాల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తే డెఫినెట్గా బాగుపడతారు. ఒక రోజు పోతే ఇంకొక రోజు, మరో రోజు, ఇట్లా ఎప్పుడో ఒకసారి ఈరోజు వేసిన ఒక తొలి అడుగు, మొదటి అడుగే సుదీర్ఘమైన ప్రయాణానికి నాంది పలుకుతుంది. అట్లాగే ఈరోజు చేసిన చిన్న ప్రయత్నమే వచ్చే కాలంలో పెద్ద పెద్దగా అవి అభివృద్ధి చెందేదానికి మార్గం వేస్తాయి. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటా. మీ కష్టాల్లో సుఖాల్లో నేను భాగం వహిస్తా. అట్లాగే మీ అభివృద్ధి విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటా. ముఖ్యంగా పద్మశాలీలకి ఒక ప్రతినిధిని పెట్టినాం మనం పురుషోత్తం. అట్లాగే వసుంధరమ్మ బీజేపీ రాష్ట్ర స్థాయిలో ఆమె నాయకురాలుగా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి తగిన సహాయ సహకారాలు అందజేస్తాం.
ఇప్పుడే డబ్బులు రాకపోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది. ఒక పది లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి, పది లక్షల కోట్లు. కాబట్టి వెంటనే డబ్బులు రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా త్వరలోనే సాధ్యమైనంత త్వరగా ఎంతో కొంత పనులు ప్రారంభం చేయడానికి డబ్బులు తీసుకొని వచ్చి మీ మీ ఆ రోజు నేను ఏవైతే పునాది వేశానో వాటిని నిర్మించడానికి ప్రాధాన్యత క్రమంలో పనిచేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరూ బాగుండాలి, రాయదుర్గం నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి, ప్రజలందరూ సుఖంగా ఆనందంగా ఉండాలనేదే నా బలమైన కోరిక. కాబట్టి దాన్ని నెరవేర్చడానికి నిరంతరము ప్రయత్నం చేస్తానే ఉంటా, పని చేస్తానే ఉంటా. మీ అందరి ఆదరాభిమానాలు ఇంకా ఇంకా ఎక్కువగా పొందడానికి నిరంతరము కష్టపడతా ఉంటానని మనవి చేసుకుంటూ ఈరోజు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి రాయదుర్గం పద్మశాలి సంఘం నాయకులందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.